ఈరోజు డిసెంబర్ ఇరవై తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు సంవత్సరం యానివర్సరీ డెత్ యానివర్సరీ డే సందర్భంగా, ఐదవ యానివర్సరీ డే సందర్భంగా రాజమల్ల ఎల్లమ్మ గారు అనారోగ్యంతో క్రీస్తు శేషులయ్యి ఇప్పటికీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. కాబట్టి ఈమె యొక్క మనశ్శాంతి సంతోషంగా ఉండాలని, ఆత్మ శాంతి శాంతించాలని ఈరోజు ఈ వేడుక జరుపుకోవడం జరిగింది. ఇలా ఈమె ఇంత చిన్న వయసులోనే ఎందుకు చనిపోయింది అనే విషయానికి మనం వస్తే, ఈ ఈ చిన్న వయసులో ఉన్న వాళ్ళు అనారో అనారోగ్యానికి గురయ్యి జీర్ణకోశ వ్యాధులతో బాధపడుతూ వీళ్ళు రోగాలు వచ్చి చనిపోవడం జరిగింది. ఎందుకంటే మన ప్రజలు ఎన్నుకునే ప్రభుత్వాలు అనేటివి సక్రమంగా లేవన్నమాట. ఎలా అంటే ఈ అనారోగ్యానికి గురయ్యి ఇలా చిన్న వయసులోనే చనిపోతున్నారు. కాబట్టి ఎన్నుకున్న ప్రభుత్వాలు అనేటివి వీళ్ళకు అనారోగ్యము సరిగా ఉండాలని వాళ్ళకు ఈ ఈ ప్రభుత్వాలు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలైనా డిమాండ్ ఏంటంటే గ్యారంటీలు అనేవి తీసుకొస్తున్నారు. కాబట్టి గ్యారంటీ అనేవి వాళ్ళకు ఫ్రీ వైద్యము, ఉచిత విద్య మరియు ఇలాంటి ఆరోగ్యానికి సంబంధించిన ఈ ట్రీట్మెంట్లు ఫ్రీగా ఉచితంగా చేయాలని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ, మరియు వాళ్ళకి ఎలాంటి రోగ నిర్ధారణ ఉన్నదని చేసి ఫ్రీగా వాళ్ళకు ఉచిత ఉచితంగా ఇలాంటి సర్వీస్ చేయడం ద్వారా వాళ్ళ ఆరోగ్యాలు అనేటివి కొంత సంవత్సరాలు, వంద సంవత్సరాలు కానీ యాభై ఏళ్ళు కానీ కొన్ని సంవత్సరాలు బ్రతికే అవ అవకాశం కలుగుతుంది. కాబట్టి మన ప్రభుత్వాలు అలాంటి అవకాశాలు కల్పించడం లేదు. అందుకనే తొందరగా రోగాలు వచ్చి అనవసరమైన ఫుడ్ ఆహారం తిని వాళ్ళకు విలేజ్ వైజ్గా వచ్చి వాళ్ళని సరిగా చూసుకోలేక ఈ వ్యవస్థ, మన రాజకీయ వ్యవస్థ సక్రమంగా లేదా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలాంటి చాలా మంది వ్యక్తులు మీరు సర్వీస్ చేసి చూడండి, ఇన్వెస్టిగేషన్ కానీ చేయండి.
చెప్పా నువ్వు నువ్వు ఇలాగని చెప్తుంటే
మీరు ప్రతి గ్రామంలో కూడా వెళ్ళి ఒకసారి పర్యవేక్షణ చేసి చూడండి. గ్రామంలో మరియు మండలంలో ఈ దుర్భరమైన పరిస్థితులు పేదవాళ్ళు గ గడుపుతున్నారు.
వచ్చాను అక్క బంద్ చేయి.
అందుకని మీరు ఇలాంటి ప్రభుత్వాలు తక్షణమే ఇలాంటి చర్యలు తీసుకొని ప్రజలకు ఈ రోగాలు రాకుండా ఈ దాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. మరియు నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.